ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం వద్ద గల పెరేడ్ గ్రౌండ్లో ఓపెన్ హౌస్ ఆయుధాలు, సైబర్ నేరాలపై అవగాహనను ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం పెరేడ్ గ్రౌండ్ పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా ఏలూరు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పెరేడ్ గ్రౌండ్లో ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ ఓపెన్ హౌస్ ను ఏలూరు సెయింట్ తెరెసా హైస్కూల్ విద్యార్థినితో జిల్లా ఎస్పీ ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ విధి నిర్వహణలో ఉపయోగించే డ్రోన్ పరికరాల ద్వారా నిఘా ఏర్పాటు చేయడం, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ఏలూరు జిల్లాలో న్యాయ సహాయం ఉపయోగించి ఫిర్యాదులను వీడియో, ఆడియో ద్వారా రికార్డు చేయడం, ఆ ఫిర్యాదులపై త్వరితగతిన దర్యాప్తు చేయడం విషయంలో పురోగతిని సాధిస్తున్నామని, పోలీస్ అంటే ఇప్పటి వరకు ప్రజల్లో ఒక భయం ఉందని, పోలీసును క్షేత్రస్థాయిలో పబ్లిక్కి దగ్గర చేయాలనే సంకల్పంతో విద్యార్థి దశ నుండే పోలీస్ విధి నిర్వహణ పట్ల అవగాహన కల్పిస్తున్నామని, పోలీస్ విధి నిర్వహణలో ప్రజలకు చేరువయ్యేలా చర్యలు తీసుకుంటున్నామని సైబర్ నేరాలపై ఎస్పీ హెచ్చరిక చేశారు. విద్యార్థులతో ప్రత్యేకంగా మాట్లాడుతూ సైబర్ నేరాల పెరుగుదలపై అప్రమత్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా అదనపు S P admin N Suryachandrarao, D R D A D S P Chandrasekhar, S B inspector Malleswararao, D C R B inspector Abib Basha, Eluru three town inspector Koteswararao, ఏఆర్ఆర్ఐలు పవన్ కుమార్, సతీష్, ఆర్ఎస్ఐలు Eagle R S I Udayabhaskar, I T core incharge Narendra, Amareswararao, Satyanarayana, Venkateswarlu, police అధికారుల సంఘ నాయకులు నాగేశ్వరరావు, శానం రమేష్ బాబులతో పాటు వివిధ విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అక్టోబర్ ఇరవై ఒకటి. ఈ యొక్క అక్టోబర్ ఇరవై ఒకటిని పోలీస్ బలగాలు పది మంది సిబ్బంది ఒక మీకు పరిచయం చేయడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయటం అనేది. Thank you sir.
Okay.
PUBG ఎవరు ఆడట్లేదా? ఏకే ఫార్టీ సెవెన్ తెలిసి ఉంటుంది. ఏంటిది? ఎవరు చెప్తారు ఇదేంటో? అడ్డం పెట్టుకుంటారు కదా. ఎన్ఎల్జీ చేయండి. ఇంకా ఎవరైనా డౌట్స్ ఉంటే
అన్నా అన్నా మీరు కొంచెం
ఏది
ఈ న్యాయ సహాయక అప్లికేషన్ అనేది ఎలా పనిచేస్తుంది, ఇట్లాంటివన్నీ కూడా పోలీస్ వ్యవస్థ మీద అందరికీ ఒక భయం ఉంటుంది. ఆ భయాన్ని గౌరవంగా మార్చడము, పోలీస్ మీకోసం ఉన్నారు, మీ మీ సర్వీస్ కోసమే పోలీస్ ఉన్నారని పిల్లల నుంచి యంగ్ జనరేషన్ నుంచి కూడా పోలీస్కి పబ్లిక్కి మధ్యలో ఒక బ్రిడ్జ్ లాగా ఈ కమెమరేషన్ వీక్ ఎప్పటి నుంచో పనిచేస్తుంది. అందువల్లనే పోలీస్ ఎక్విప్మెంట్ అంతా ఎప్పుడు సీక్రెట్గా లోపల ఉంటుంది. ఈ ఓపెన్ హౌస్లో మాత్రం అవన్నీ కూడా వాళ్ళే బయట పెట్టి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయించడం, వాళ్ళకి పోలీస్ విధుల మీద ఒక అవగాహన చూపించడం, పోలీస్ ఎలాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో ఎలాంటి స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో వాళ్ళు పనిచేస్తారు, ఏవేవి వాడి పని చేస్తారు, ఆ అవన్నీ ఇప్పుడు ట్రాఫిక్ ఎక్విప్మెంటే ఉంది, బ్రెత్ అనలైజర్ అలాంటివన్నీ కూడా యూజ్ చేయడం వల్ల పబ్లిక్కి ఎలా మంచి జరుగుతుంది. కెమెరాలు, ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ ఉంది మన దగ్గర. ఎవరైనా సెలవులకి ఇంటికి వెళ్ళినప్పుడు పోలీస్ ఫ్రీగా వాళ్ళ ఇంటి ముందు కెమెరాలు బిగిస్తారు. దాని ద్వారా మన ఇంట్లో దొంగతనం జరగకముందే మనం ప్రివెంట్ చేయొచ్చు. ఇట్లాంటి అవేర్నెస్ యాక్టివిటీస్, శక్తి మన దగ్గర టీమ్స్ ఉన్నాయి, అప్లికేషన్ ఉంది. ఆడపిల్లలకి ఎవరికైనా ఏదైనా హరాస్మెంట్ ఉన్నా, ఎవరైనా ఇబ్బంది పెట్టినా వాళ్ళు వెంటనే దాంట్లో అలర్ట్ జనరేట్ చేయొచ్చు. మీ ఆరోగ్యం గురించి, మీ పిల్లల గురించి, మీ కుటుంబం గురించి మీరు ఆలోచిస్తే ఏ పోలీస్ వ్యక్తి మీకు ఫైన్ వేయాల్సిన అవసరం లేదు, ఏ పోలీస్ వ్యక్తి కూడా మిమ్మల్ని ఆపి చెకింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ గుర్తుపెట్టుకుంటారని ఆశిస్తూ అలాంటివి మెసేజ్ మీ పిల్లలు మీకు ఇంట్లో చెప్తే బాగుంటుందని చెప్పి ఇలాంటి ఓపెన్ హౌస్ లాంటి కార్యక్రమాలు తయారు చేస్తున్నారు. ఇవన్నీ మీకు చెప్పడానికి చాలా మంది పోలీసులు కూడా నలిగిపోతూ ప్రతిరోజు రోడ్డు మీద ఒక ట్రాఫిక్ లో మనం ఐదు నిమిషాలు ఆగితేనే మనకు అలా ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది ఉంటుంది. అట్లాంటిది ట్రాఫిక్ కానిస్టేబుల్ మనకున్న సిబ్బంది కొరతతో కావచ్చు, రోజులో పద్దెనిమిది గంటలు పదహైదు గంటలు అదే దాంట్లో ఉంటారు, అదే గాలి పీలుస్తుంటారు. వాళ్ళకి ఎంతమంది ఆరోగ్యాలు చెడిపోయాయి, ఎంతమందికి క్యాన్సర్ వస్తుంది, ఎంతమందికి యాభై ఏళ్ళకి తిరగలేని పరిస్థితిలోకి వస్తున్నారు మన సమాజంలో మనం గుర్తిస్తున్నామా? అండ్ ఇవన్నీ కూడా ప్రజల్లోకి బాగా తీసుకెళ్లాలని నేను మీడియాని కోరుకుంటున్నాను.